నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ఉపసభాపతి డిప్యూటీ స్పీకర్ అయినటువంటి రఘురామకృష్ణరాజు గారు పదే పదే క్రిస్టియన్స్ని, దళితుల్ని టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నాడు. ఈ సందర్భంలో ఆయన నియోజకవర్గంలోనే కొన్ని చర్చిల్ని కూల్చడం జరిగింది. కూల్చినటువంటి సందర్భంగా ఆయన మాట్లాడుతూ చాలా విచిత్రమైనటువంటి అంశాలను తెర మీదకు తెచ్చాడు. ఆయన ఎందుకు టార్గెట్ చేస్తున్నాడో, ఇలాంటి అంశాలను ఎందుకు తెర మీదకు తెస్తున్నాడో ఆయన మాటల్లోనే నేను మీకు వినిపించి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేస్తాను. ప్రేక్షకులందరూ కూడా వీడియోను పూర్తిగా చూసిన తర్వాత మీరే నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేయండి. ఒకసారి వినండి డిప్యూటీ స్పీకర్ గారు ఏం మాట్లాడుతున్నారు.
గారు ఆర్ దళిత నాయకులు అందరికీ కూడా నేను చెప్పేది, రాజ్యాంగంలో ఉన్నదాన్ని ఫాలో అవుదాం అనే చెప్తున్నాను నేను. అంతకు
ఓకే, దళిత నాయకులకు కానీ ఎవరికైనా అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళకి కానీ నేనేం చెప్తున్నానయ్యా అంటే, నేనంటే రఘురామకృష్ణరాజు గారు రాజ్యాంగాన్ని ఉన్నది ఉన్నట్టు ఫాలో అవుదాం అంటున్నాడు. Very good, very good sir, మాకు కూడా కావాల్సింది అదే, మాకు కూడా కావాల్సింది అదే. ఓకే,
గురించి నాకు మాట్లాడే హక్కు కూడా లేదు, మాట్లాడను.
ఆహా, okay, very good,
but ఒక కులం అన్నదే లేని ఒక మతం, ఓకే, కొన్ని ప్రతి మతంలో కొన్ని ప్లస్ పాయింట్లు ఉండొచ్చు, కొన్ని మైనస్ పాయింట్లు ఉండొచ్చు.
వెరీ గుడ్, okay, very good.
Okay, Hindu మతం అనేది వే ఆఫ్ లైఫ్ అయినా దాన్ని కొంతమంది మతంగా గుర్తించి
అంటే అన్ని మతాల్లోనూ లోపాలు ఉండొచ్చు, మంచి ఉండొచ్చు, చెడు ఉండొచ్చు అన్నారు, బాగానే ఉంది, అంతవరకు ఓకే. కామన్ మ్యాన్ కూడా చెప్తాడు. హిందూ మతం అనేది మతం కాదు, అది వే ఆఫ్ లైఫ్, అంటే జీవితంలో ఒక మార్గము అని చెప్పేసి చెప్తున్నాడు ఈయన. మరి అది మతం కాదని ఎలా చెప్తారు? మిగతావన్నీ మతాలని ఎలా చెప్తారు? ఏమన్నా పీఠాధిపతియా మీరు? ఓకే, పీఠాధిపతిగా ఉండాలి అనుకుంటే లేదా ఆచార్యులుగా ఉండాలి అనుకుంటే ఈ డిప్యూటీ స్పీకర్ పదవులకి, ఎమ్మెల్యే పదవులకి రాజీనామాలు చేసి కాషాయం కట్టుకొని పీఠాలకు అధిపతులుగా వేసుకొని కూర్చోండి. లేదు ఇంకో మతంలోకి వెళ్ళాలి, ఇంకో మతానికి సంబంధించి అధిపతిగా ఉండాలన్నా వెళ్ళండి. నాకు ఇక్కడ ఏ మతంతో కూడా నేను కాంప్రమైజ్ అయ్యేటువంటి ప్రసక్తే లేదు. మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, కానీ మీరు ఒక మతాన్ని మీదేసుకొని వచ్చి ఒక గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉండి, ఉపసభాపతిగా ఉండి, ప్రజలకి రిప్రజెంటేటివ్గా ఉండి ఎలా ఒక మతాన్ని మీదేసుకొని మాట్లాడతారు మీరు? మాట్లాడకూడదు కదా. ఇంకా
మనుధర్మం ప్రకారం మరి కొన్ని వృత్తులను బట్టి కులాలు వచ్చినప్పుడు, మరి కొన్ని హెచ్చు తగ్గుల గురించి మాట్లాడినప్పుడు చాలామంది విభేదించవచ్చు.
నువ్వు విభేదించవా?
బట్ ఆ రోజు ఆ ధర్మం కోసం కొన్ని నియమాలు పెట్టుకున్నారు, అది రైటా
ఆహా, నువ్వు విభేదించవా? నువ్వు విభేదించవా? మనుధర్మంలో ఉన్నటువంటి కుల వ్యవస్థ, కుల జాడ్యము, నిచ్చెన మెట్ల కుల వ్యవస్థని నువ్వు వ్యతిరేకిస్తావా, వ్యతిరేకించవా? హెచ్చు తగ్గులని నువ్వు వ్యతిరేకిస్తావా, వ్యతిరేకించవా? అది సమాధానం చెప్పి దమ్ముంటే నువ్వు ఈసారి ఎలక్షన్లో పోటీ చేయి.
రాంగ్ అన్న దాంట్లోకి నేను ఇప్పుడు వెళ్ళను.
ఆహా, వెళ్ళవు.
కానీ అసలు
ఎందుకు వెళ్ళవు? అది రైటా రాంగ్ అనే దానిలోకి ఎందుకు వెళ్ళవు? నేను చెప్తున్నా నూటికి నూరు శాతం అది రాంగే. మనుధర్మశాస్త్రాన్ని మా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నడి బజారులో కాల్చాడు, మంటల్లో కాల్చేశాడు, చింపేశాడు దాన్ని. దానిలో ఉన్న అసమానతలు, దానిలో ఉన్నటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలు, అలాంటి దాన్ని తప్పని నువ్వు ఎందుకు చెప్పావు? నువ్వు రాజ్యాంగం నీడలో ఉన్నావా? రాజ్యాంగం పరిపాలన కింద ఉన్నావా? మనుధర్మం కింద ఉన్నావా? లేదా మనుధర్మం కింద ఉండాలి ఈ లోకమని కోరుకుంటున్నావా? ఈ రాష్ట్రంలో మనుధర్మం అమల్లో ఉండాలని కోరుకుంటున్నావా? సమాధానం చెప్పు. నువ్వు అన్నావు కదా రాజ్యాంగానికి లోబడే మాట్లాడాలి ఎవరైనా, దళిత నాయకులైనా ఎవరైనా, నేను కూడా అలాగే మాట్లాడతాను, అలా మాట్లాడకుండా ఉండను అన్నావు కదా. మరి మనుధర్మము తప్పుడుదైతే తప్పని చెప్పు. తప్పని చెప్పుకోకుండా మనుధర్మంలో ఉన్నటువంటి హెచ్చు తగ్గులను కూడా సమర్థించేలాగా నువ్వు ఎలా మాట్లాడతావు? ఎలా మాట్లాడతావు? నువ్వు రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక పదవిలో ఉండి రాజ్యాంగబద్ధంగా నువ్వు మాట్లాడుకోకుండా అందరూ మాట్లాడాలని చెప్పేసి నువ్వు అంటావా? ఎంతవరకు కరెక్ట్ సార్? ఇంకా చూడండి ఏమంటున్నాడు.
కులాలకు అతీతంగా ఒక గొప్ప మతాన్ని జీసస్ క్రైస్ట్ మరి ఆయన బోధించినప్పుడు ఆ మతంలోకి మనం వెళ్ళి
ఓకే ఓకే ఇక్కడ మీరు ఒకటి గమనించండి, నేను అంటలేదండి, నాకు ఏ మతం మీద ప్రేమ లేదు, ఏ మతం మీద ద్వేషం లేదు. ఆయనే అంటున్నాడు, డిప్యూటీ స్పీకర్ గారే అంటున్నారు. ఏమని అంటున్నాడు? కులాలకు అతీతంగా ఒక గొప్ప మతాన్ని యేసుక్రీస్తు గారు నిర్మించారంట. అది నా మాట కాదు, త్రిపులార్ గారు ఆయన మాటే, రఘురామకృష్ణరాజు గారి మాటే, నేను అంటలేదు. నేను ఏ మతాన్ని పైన వేసుకోను, ఏ మతాన్ని కించపరచను. ఇంకేమంటున్నాడు చూడు.
ఆ మతంలో లేని కులాన్ని మనం చొప్పించి ఆ మత సిద్ధాంతానికి వ్యతిరేకంగా మనం మాట్లాడటం ఎంతవరకు సమంజసం?
ఓకే ఓకే వెరీ గుడ్, మంచిది. ఇక్కడ ఇది ఎందుకు, ఇదంతా ఏంటి, ఈ రాద్ధాంతం అంటే ఏంటి? చాలాసేపు ఓ గంట గంట దాదాపుగా అరగంట దాకా ఆయన వీడియో ఉన్నాయి. ఇలాంటి అంశాల మీద చాలా సందర్భాల్లో కూడా ఆయన మాట్లాడాడు. అవన్నీ క్రోడీకరించుకుంటే ఒక సినిమా అంత అవుతుంది. అయితే ఇక్కడ ఆయన అనేది ఏందయ్యా అంటే, ఇప్పుడు ఎవరైతే దళితులు ఉన్నారో ఆ దళితులు క్రిస్టియానిటీలోకి మారినప్పుడు మీరు ఈ ఎస్సీలకు వచ్చేటువంటి అన్ని హక్కులని కోల్పోతారు, రిజర్వేషన్లు కోల్పోతారు, అట్రాసిటీ యాక్టులు కానీ ఏవైనా కానీ ఏ రాయితీలు అయితే ఉన్నాయో రాజ్యాంగబద్ధంగా ఎస్సీలకి ఏ రాయితీలు అయితే కల్పించబడ్డాయో అవన్నీ కూడా మీరు కోల్పోతారు అంటున్నారు. ఓకే, ఇక్కడికే వస్తున్నాం సార్, ఇక్కడికే వస్తున్నాం. కులం అనేది ఉండదు అన్నారు కదా, కులం లేకోకుండా మీరు సర్టిఫికెట్ ఇస్తున్నారా? బీసీసీ సర్టిఫికెట్లో బీసీసీ సర్టిఫికెట్లో ఒక మాదిగా క్రిస్టియన్గా మారితే ఏమని ఉంటుంది? క్రిస్టియన్ మాదిగా అని ఉంటుంది. ఒక మాల మారితే ఏముంటుంది? క్రిస్టియన్ మాల అని ఉంటుంది. రెడ్డి మారినా అదే ఉంటుంది, క్రిస్టియన్ రెడ్డి అని. చౌదరి అయినా అదే ఉంటుంది, క్రిస్టియన్ చౌదరి అని. యాదవ్ అయినా అదే ఉంటుంది. అంటే మీరు ఇచ్చేటువంటి సర్టిఫికెట్లో ఎక్కడ కులం పోతుంది? నేనేమంటున్నానంటే ఓకే, మీరు ఆ విధంగా సర్టిఫికెట్ ఇవ్వాలి అనుకున్నప్పుడు బీసీసీ సర్టిఫికెట్ ఇచ్చేటప్పుడు అసలు క్యాస్ట్ అనేది లేకుండా ఇచ్చేయండి.
మాలలకైనా, మాదిగలకైనా, రెట్లకైనా, బుడబుక్కలకైనా, బుడగ సంఘాలకైనా, యాదవులకైనా, సాకలకైనా, మంగళకైనా, కమ్మరకైనా, కుమ్మరికైనా ఎవరికైనా ఒకటే సర్టిఫికెట్ ఇవ్వండి. అలా ఇవ్వటం లేదు కదా. మీరు కులాన్ని పెంచి పోషిస్తున్నారు కదా. పోషిస్తూ ఒక మాదిగ మారితేనేమో క్రిస్టియన్ మాదిగ అంటారు, మాల మారితేనేమో క్రిస్టియన్ మాల అంటారు, రెడ్డి మారితేనేమో క్రిస్టియన్ రెడ్డి అంటారు, చౌదరి మారితేనేమో క్రిస్టియన్ చౌదరి అంటారు. అంటే ఇక్కడ కులం ఎక్కడ తీసేశారు? కులం తీసేయలేదు కదా, కులాన్ని అలాగే పెడుతున్నారు కదా. అలాగే పెట్టి అక్కడ కూడా తారతమ్యాలు చూపిస్తున్నారుగా. చూయిస్తూ మరి ఈ రాయితీలన్నీ కోల్పోవాలి అని చెప్పేసి మీరే మాట్లాడుతున్నారు. ఓకే, నేను రాజ్యాంగబద్ధంగా వస్తా, రాజ్యాంగబద్ధంగా ఉంది అని అన్నారు కదా. రాజ్యాంగబద్ధంగా మనం చూసుకుంటే పంతొమ్మిది వందల యాభైలో చాలా చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్కి వచ్చాం మనం ఇక్కడ. ఈ సబ్జెక్ట్ని చాలా కూలంకషంగా మీరు గమనించండి. పంతొమ్మిది వందల యాభైలో ఒక ప్రెసిడెన్షియల్ ఆర్డర్ వచ్చింది. రాజ్యాంగం అంతా ఆమోదం పొందిన తర్వాత ఒక ఆర్డర్ తీసుకొచ్చారు. ఏమని ఆర్డర్ తీసుకొచ్చారయ్యా అంటే, ఆ ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో ఎవరైనా హిందూ మతాన్ని కాదని వేరే మతంలో గనక దళితులు వెళితే వాళ్ళకి రిజర్వేషన్లు కానీ ఎస్సీలకు వచ్చేటువంటి ఏ హక్కులు రావు అని ఒక ప్రెసిడెన్షియల్ ఆర్డర్ వచ్చింది. ఓకే, ఈ ఆర్డర్ వచ్చిన తర్వాత గుర్తుపెట్టుకోండి, ఇక్కడ పంతొమ్మిది వందల యాభై ఆరులో ఒక సవరణ చేశారు. ఏమని సవరణ చేశారు? సిక్కు మతంలోకి ఎవరన్నా వెళ్ళాలి అనుకుంటే, సిక్కు మతంలోకి వెళితే, సిక్కు మతంలోకి వెళ్ళిన వాళ్ళకి దళిత హక్కులన్నీ వర్తిస్తాయి, వాళ్ళకి రిజర్వేషన్లు కూడా వస్తాయని పంతొమ్మిది వందల యాభై ఆరులో దాన్ని మళ్ళీ సవరించారు. ఆ ఆర్డర్ ఏదైతే ఉందో యాభైలో వచ్చినటువంటి ఆర్డర్ని ఆరు సంవత్సరాల తర్వాత మళ్ళీ సవరించి సిక్కు మతంలోకి దళితులు వెళ్ళినా కానీ వాళ్ళకి దళితులకు రావాల్సినటువంటి అన్ని రాయితీలు, రిజర్వేషన్లు, అన్ని హక్కులు వస్తాయి అని చెప్పారు. ఓకే, అక్కడి నుంచి మరొకసారి ఆర్డర్ని పంతొమ్మిది వందల తొంభైలో మళ్ళా సవరించారు. మళ్ళా సవరించి బౌద్ధ మతంలోకి వెళ్ళేటువంటి వ్యక్తులకు కూడా, దళితులు ఎవరైనా బౌద్ధ మతంలోకి వెళితే ఆ మతంలోకి వెళ్ళినా కూడా వాళ్ళకి ఎస్సీలకి రావాల్సినటువంటి అన్ని హక్కులు వస్తాయి, రిజర్వేషన్లు కానీ, అట్రాసిటీ కానీ, ఏవైనా రాయితీలు కానీ ఏవైనా కానీ వస్తాయని చెప్పేసి రెండు సార్లు సవరించారు. ఏది ఆర్డర్ని అంటే సిక్కు మతానికి ఒకసారి, బౌద్ధ మతానికి ఒకసారి సవరించారు. అయితే ఇక్కడ నేనేమంటానంటే అది ప్రెసిడెన్షియల్ ఆర్డరే. రాజ్యాంగంలో రాజ్యాంగం రాసినప్పుడు మొదటే పొందుపరిచినటువంటి అంశం కూడా కాదు, రాజ్యాంగం రాసినప్పుడే తీసుకొచ్చినటువంటి ఆర్టికల్ కూడా కాదు, లేదా షెడ్యూలో కాదు. అలాంటిది ఒక ప్రెసిడెన్షియల్ ఆర్డరు, దాన్ని గతంలో సవరించారు, మళ్ళా సవరించడానికి కూడా అవకాశం ఉంది. గతంలో సవరించారు, మళ్ళా సవరించుకోవచ్చు. అసలు ఆర్డర్ను పక్కన పెడదాం, ప్రెసిడెన్షియల్ ఆర్డరే కాదు, రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ ఆర్టికల్స్ని ఎత్తి పడేశారు కదా బీజేపీ వచ్చిన తర్వాత. రాజ్యాంగంలో జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన త్రీ సెవెంటీ వన్ ఆర్టికల్ ఆర్టికల్ ఎత్తేసారు కదా. మరి ఇక్కడ సవరించాలి అనుకున్నప్పుడు సవరించాలి అనుకున్నప్పుడు ఇప్పటి వరకు భారత రాజ్యాంగం నూట ఆరు సార్లు సవరించబడింది.
నూట ఆరు సార్లు సవరించబడింది. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి రాజ్యాంగాలన్నింటిలో కూడా ఎక్కువ సార్లు సవరించబడినటువంటి రాజ్యాంగం ఏది? ఎక్కువ సవరణలకు గురైనటువంటి రాజ్యాంగం ఏది? భారత రాజ్యాంగం కదా. భారత రాజ్యాంగాన్ని అన్నిసార్లు సవరించలేదా? నిజంగా నూట ఆరు సార్లు ఈ రాజ్యాంగాన్ని సవరించుకోవాల్సినటువంటి అవసరం వచ్చిందా అంటే పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు అవసరం వచ్చినటువంటి ప్రతి సందర్భంలో దాన్ని సవరించుకుంటూ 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 వచ్చి నూట ఆరు రాజ్యాంగ సవరణ చేశారు. నూట మూడో రాజ్యాంగ సవరణ ఏంది? నూట మూడో రాజ్యాంగ సవరణ ఏంది? ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్థికంగా వెనకబడినటువంటి వర్గాలకి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చారు. నూట మూడవ రాజ్యాంగ సవరణ చేసి, అంటే ఇలా ప్రతి సందర్భంలో మీకు అవసరమైనటువంటి ప్రతి సందర్భంలో రాజ్యాంగాన్ని సవరించుకుంటూ వచ్చారు కదా. ఇక్కడ రాజ్యాంగాన్ని కూడా సవరించవలసినటువంటి పని లేదు కదా. ఒక ప్రెసిడెన్షియల్ ఆర్డర్లోకి ఏ విధంగానైతే సిక్కు మతాన్ని అప్పుడే సిక్కు మతాన్ని రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి ఆరేండ్లలోనే తీసుకొచ్చి పెట్టారు కదా. పంతొమ్మిది వందల తొంభైలో బౌద్ధ మతాన్ని తీసుకొచ్చి పెట్టారు కదా. మరి క్రైస్తవ మతాన్ని ఎందుకు తీసుకొచ్చి పెట్టారు? ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఇక్కడ రాజ్యాంగ సవరణ చేయవసరంలా, ఏదో ఒక ఆర్టికల్ ఆర్టికల్ని జమ్మూ కాశ్మీర్ లాగా ఆర్టికల్ ఆర్టికల్ని తీసి చెత్తబుట్టలో పడేయవసరంలా. ఒక ఆర్డర్ని సవరించలేవా ప్రభుత్వాలు అనుకుంటే సవరించొచ్చే. మరి ఎందుకు సవరించట్లా? లేదు, ఈ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ మీద హైకోర్టులు కొన్ని నిర్ణయాలు తీసుకోవచ్చు, హైకోర్టులు నిర్ణయాలు తీసుకోవచ్చు. దాని అనుసారంగానే తమిళనాడు రాష్ట్రంలో అక్కడ క్రిస్టియన్స్కి అందరూ కూడా, దళిత క్రిస్టియన్స్కి అందరూ కూడా ఎస్సీ హోదా కల్పించారు తమిళనాడులో. మరి తమిళనాడు ఈ భారతదేశంలో అంతర్భాగం కాదా? తమిళనాడు ఏమన్నా పక్క దేశమా? అంటే తమిళనాడుకు ఒక న్యాయం, ఆంధ్రప్రదేశ్కి ఒక న్యాయం, తెలంగాణకు ఒక న్యాయం ఉంటుందా? ఈ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలకు అన్నిటికీ ఒక న్యాయమే ఉంటుందా? లేదు. ఈ ఆర్డర్ మీద తుది నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం సుప్రీంకోర్టుకు ఉంది కదా. సుప్రీంకోర్టు ద్వారా ఒక జడ్జిమెంట్ ఇప్పించవచ్చు కదా. మరి ఎందుకు ఇప్పించరు? ఇప్పించకపోవడానికి గల కారణాలేంటి అంటే, రాజ్యాంగం పేరు చెప్తూ రాజ్యాంగబద్ధంగానే పరిపాలన నడుస్తున్నాయని చెప్తూనే ఒకవైపు నుంచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి క్రిస్టియన్స్ మీద జరుగుతున్నటువంటి దాడులు ఇవి. నేను అంటున్నా నేను అంటున్నా పర్మిషన్స్ లేవని, అనుమతులు లేవని చర్చిలు కూలగొడుతున్నారు కదా. నిజంగా ఎవరైతే ఎస్సీలో ఉన్నటువంటి చాలామంది మేము క్రిస్టియన్స్గా మారాము, మాకు బీసీసీ సర్టిఫికెట్ ఇవ్వండి అంటే ఇస్తున్నారా? ఎక్కడైనా ఎంఆర్ఓ ఆఫీసుల్లోకి వెళ్ళి మేము బీసీసీలుగా మారుతున్నాం, మాకు సర్టిఫికెట్లు ఇవ్వండి అంటే ఇస్తున్నారా? ఒకవేళ సర్టిఫికెట్ తీసుకోవాలని వాళ్ళు కానీ క్రిస్టియన్స్గా మేము మాకు గుర్తింపు కావాలి, మేము క్రిస్టియన్స్గా మారేమని వెళ్తుంటే మళ్ళీ మత మార్పులు జరుగుతున్నాయని దాడులు చేస్తుంటారే. బీసీసీగా మారడానికేమో మత మార్పులు అంటుంటారే, సర్టిఫికెట్లు ఇవ్వకపోతుంటారే. ఇవ్వకపోయినా కానీ వాళ్ళు ఏదో ప్రాక్టీస్ చేసుకోవడానికి చర్చి కట్టుకుంటే ఆ చర్చీలకు అనుమతులు లేవని కూలగొడుతుంటారు. ఇదేంటి? క్లారిటీగా ఉండండి. ఓకే, మీరు నిజాయితీ, నిబద్ధత, చిత్తశుద్ధి అనేవి ఉంటే దాన్ని సవరించవచ్చు. ఆర్డినెన్స్ సవరించి ఖచ్చితంగా ఎవరైతే ఈ క్రిస్టియన్ మతంలో ఉన్నటువంటి దళితులు ఉన్నారో ఆ దళిత హక్కులను వాళ్ళకి కల్పించండి. Point number one. రెండోది రెండోది బీసీసీలో క్యాస్ట్ అనేది మెన్షన్ చేయబాకండి. బీసీసీలో Christian Reddy, Christian Mala, Christian Madiga, Christian Chowdary, Christian Yadava ఇలా వద్దు.
అలా లేకోకుండా బీసీసీలో ఒకటే సిస్టాన్ని తీసుకురండి, క్యాస్ట్ని అక్కడ మెన్షన్ చేయి, క్రిస్టియన్ అంతే. ఇక మూడోది, మా నుంచి మూడో అప్పీల్ ఏంటంటే, మీరు ఓకే, మీరు సవరించరు మీరు సవరించరు ఖచ్చితంగా అనుమతులతోనే మందిరాలు కట్టుకోవాలనేటువంటి నిర్ణయాన్ని మీరు కనుక తీసుకుంటే నిజాయితీగా నిజాయితీగా ఎంతమంది మాలలు కానీ, మాదిగలు కానీ, బుడబుక్కలు కానీ, బుడగజంగాలు కానీ, గోసంగోలు కానీ, రెల్లోళ్ళు కానీ, పైడోళ్ళు కానీ, పాకోళ్ళు కానీ, ఆది ఆంధ్రులు కానీ, ఎస్సీల్లో కానీ ఎస్టీల్లో కానీ, దళితుల్లో ఉన్నటువంటి ఎవరైతే క్రిస్టియన్స్గా మారాలనుకుంటున్నారో వాళ్ళందరికీ బీసీసీ సర్టిఫికెట్లు మంజూరు చేయండి. నిర్మోహమాటంగా, నిష్పక్షపాతంగా, వీటిని మళ్ళీ మత మార్పుడులని చెప్పుకోకుండా వాళ్ళకి మంజూరు చేసి ఈ ఎస్సీల్లో నుంచి ఈ ఎస్సీల్లో నుంచి ఎంత పర్సంటేజ్ అయితే బీసీసీలోకి వెళ్తారో అంత పర్సంటేజ్ వాళ్ళకి అక్కడ రిజర్వేషన్లు కలిపి, ఇప్పుడు బీసీసీకి రిజర్వేషన్ ఉంది కదా, అక్కడ రిజర్వేషన్ కల్పించండి. అది చెయ్యరు. ఇది ఇది న్యాయంలో కూడా అతి న్యాయం. ఇది నేను లాస్ట్లో అడిగింది న్యాయంలో కూడా అతి న్యాయం. వాస్తవంగా ఫస్ట్ చెప్పిందే న్యాయం, ఇది న్యాయంలో కూడా అతి న్యాయం. ఎంతమంది అయితే మాలామాదిగలు కానీ ఎస్సీల్లో కానీ ఎస్టీల్లో కానీ ఎవరైతే క్రిస్టియన్స్గా మారాలనుకుంటున్నారో వాళ్ళకి కరెక్ట్గా సర్టిఫికెట్లు ఇచ్చి ఎంత పర్సంటేజ్ అయితే బీసీసీలో ఉన్నారో అంత పర్సంటేజ్ రిజర్వేషన్లు అన్నా ఇవ్వండి వాళ్ళకి అక్కడ, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్. లేదు అలా కాదనుకున్నప్పుడు ఇది ఆర్డర్నన్నా సవరించండి. ఈ రెండూ కాకుండా నడిమింటా ఇరకాటాన పెట్టి ఏంటన్నా ఈ పనులు? ఒక ఉపసభాపతిగా ఉన్న ఉన్నటువంటి వ్యక్తి మీరు మాట్లాడవలసినటువంటి మాటలు, మీకు రాజ్యాంగం మీద ఉన్నటువంటి పరిజ్ఞానం ఏంటి? మీకు రాజ్యాంగం మీద ఉన్నటువంటి ఒక ఆర్డర్ ఉందంట, ఆ ఆర్డర్కి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడడానికి లేదంట. మరి నూట ఆరు సార్లు ఎందుకు సవరణ చేశారు? మరి రాజ్యాంగం కదా, రాజ్యాంగం శిలాశాసనం కదా, మరి దాన్ని నూట ఆరు సార్లు ఎందుకు సవరణ చేశారు? ఒక ఆర్టికల్ ఆర్టికల్ ఎవరిని అడిగెట్టేశారు? మరి అప్పుడు అది రాజ్యాంగానికి వ్యతిరేకం కాదా? అంటే రాజ్యాంగాన్ని రాసినటువంటి రాజ్యాంగ రచనా కమిటీ చైర్మన్ అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారే రాజ్యాంగాన్ని సవరించుకునే హక్కు ఇచ్చాడు. కానీ ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క వారసుడుగా, ఆయన అభిమానించేటువంటి వ్యక్తిగా, ఆయన దైవ సమానుడుగా చూసేటువంటి వ్యక్తిగా ఈ రాజ్యాంగం పదే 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 సవరణలకు గురి కాపడకూడదు అని కోరుకుంటాను నేను. ఇన్నిసార్లు వాస్తవంగా సవరించవలసినటువంటి అవసరం లేదు. కానీ మీ అవసరాలకు మీ అవసరం వచ్చినటువంటి ప్రతి సందర్భంలో సవరించుకుంటూనే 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 వచ్చి నూట ఆరు సార్లు సవరించారు. మరి నూట ఆరు సార్లు సవరించినప్పుడు రాజ్యాంగాన్ని సవరించారు వీళ్ళు. ప్రెసిడెన్షియల్ ఆర్డర్లు కాదు నేను అంటుంది. ప్రెసిడెన్షియల్ ఆర్డర్లు చాలా చిన్నది రాజ్యాంగంతో పోలిస్తే. సుప్రీంకోర్టు తీసి పక్కన పడేయచ్చు, లేదా వచ్చినటువంటి ఇంకొక ఇంకొక ప్రెసిడెంట్ ఎవరైనా ఉన్నారో వాళ్ళు కొత్త ఆర్డర్ ఇవ్వచ్చు. గతంలో ఇచ్చినటువంటి ఆర్డర్ని తీసేసి ఇప్పుడున్నటువంటి ప్రెసిడెంట్ కొత్త ఆర్డర్ ఇవ్వచ్చు. కానీ అలా ఇవ్వకోకుండా ఆ సవరణ కూడా అవసరంలా. అప్పుడు ఇచ్చారు ఒక రాష్ట్రపతి గారు, ఆ ఉత్తర్వులు తీసేసి ఇప్పుడు కొత్త ఉత్తర్వులు ఇవ్వచ్చు. కానీ అది కూడా ఇవ్వకోకుండా మీ ఇష్టానికేమో మీరు రాజ్యాంగాన్నే సవరించుకుంటారు, న్యాయబద్ధమైనటువంటి అంశాలకి కొత్త ఆర్డర్లు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా ఈ దేశంలో లేకుండా పోతుంది.
దీన్ని క్రిస్టియన్స్తో పాటు దళిత సమాజంతో పాటు అన్ని సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు, గమనిస్తున్నారు. ఎవరు కావాలని చెప్పేసి ఈ దేశంలో మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు, మత విద్వేషాలు రెచ్చగొట్టి ఆ వచ్చినటువంటి మంటల్లో రాజకీయ పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తారని మా నిజం మీడియా మాత్రం మా నిజం మీడియా మాత్రం సూటిగా కూటమి ప్రభుత్వాన్ని ఒక ప్రశ్న వేయదలుచుకుంది. మను ధర్మశాస్త్రం గురించి మాట్లాడుతూ మను ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి అంశాలు అవి న్యాయబద్ధమైనవా కాదు అనేటువంటి అంశాలు నేను మాట్లాడనంటూ ఒకవైపున మను ధర్మశాస్త్రం పట్ల ఇష్టాన్ని చూపిస్తూ రెండో వైపున క్రైస్తవుల పట్ల దళితుల పట్ల ద్వేషాన్ని ప్రదర్శిస్తున్నటువంటి రఘురామకృష్ణరాజు గారిని వెంటనే డిప్యూటీ స్పీకర్ పదవి నుంచి తొలగించాలి. రాజ్యాంగబద్ధమైనటువంటి అలాంటి పదవుల్లో ఉండడానికి అతను అర్హుడు కాదు. అసలు ఎమ్మెల్యేగా ఉండడానికి అర్హుడు కాదు. ఈ దే ఈ దేశంలో ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితుల పరిస్థితి ఎలా అయిపోయింది అంటే, అంబేద్కర్ గారు ఫ్లెక్సీ చింపితే ఆ చింపినటువంటి వ్యక్తిని మళ్ళీ తీసుకెళ్లి కూటమి ప్రభుత్వం డిప్యూటీ స్పీకర్ ప్లేస్లో పెట్టింది. అయినా కానీ ఎక్కడా కూడా ఒక దళిత నాయకుడు మాట్లాడేటువంటి పరిస్థితుల్లో ఈ రోజున లేడు. అందరూ కూడా ఎక్కడికక్కడ సెటిల్ అయిపోయారు. ఏ పార్టీ దగ్గర ఆ పార్టీ దగ్గర సెటిల్ అయిపోయారు. కత్తి పద్మారావు గారు, బొజ్జా తారకం గారు లెజెండరీ లెజెండరీ నాయకులు పుట్టినటువంటి ఈ నా దళిత జాతిలో ఈ రోజున ఈ ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నించడానికి ఒక్క దళిత నాయకుడు కూడా లేకుండా పోయాడు. ఆయన సొంత నియోజకవర్గంలోని ఇన్ని సంఖ్యలో పదుల సంఖ్యలో చర్చిలను కూల్చివేస్తే ఒక్క దళిత నాయకుడు కూడా మాట్లాడలేదంటే ఒక్కసారి మనం ఎక్కడున్నామనేది మీరు పరిశీలించుకొని పరిశోధించుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, మా నిజం మీడియా మాత్రం ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ నిజాలను మాత్రమే చెప్తుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.